అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఒకళ్ళ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఒకళ్ళ గురించే ఉందిలే ఫ్రెండ్స్, నా గురించే నేను చెప్తాను. ఏంటంటే నేను నేను అంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, మీకు గుర్తుందా? బావా బామ్మర్ది అని చెప్పేసి. దానికి కొంతమంది ఫీల్ అయిపోయారు. తర్వాత చీ ఎందుకులే అని చెప్పేసి నేను వదిలేసి, వాళ్ళు నా జోలికి రావట్లేదు, నేను వాళ్ళ జోలికి పోవట్లేదు అనమాట. కానీ ఇక్కడైతే మాత్రం తిట్టించుకుంది ఒకడు నా చేత నిద్రపోవట్లేదు. నేను ఒకటే చెప్తున్నాను వాళ్ళకి, మీరు ఫోన్ చేసిన వాళ్ళు మీ మంచి శబ్రం మీరు మాట్లాడుకోండి, అర్థమైందా? నా గురించి, నా బిడ్డ గురించి, ఆ పిల్ల పిల్లల పిల్లోడిని ఎందుకు కలపట్లేదు అట్టా ఎట్టా అని మీరే అన్నారు కదా, కులంలో నుంచి ఎలేసామని. ఎలేసినప్పుడు మీతో నా బిడ్డని ఎట్టగలుపుతాను నేను చెప్పండి? మీరే అన్నారు కదా, ఏమైంది నేనేదో పెద్ద తప్పు చేసినట్టు, ఇదేదో పెద్ద వారసత్వమైనట్టు కులంలో నుంచి ఎలేసాము అని చెప్పేసి అని కొద్దిగా నీటకాలు దెంగారు కదా. మరి ఇంకెందుకు నాతోటి మీకు? నేను మీరు అసలు లేరనుకున్నాను నేను, అర్థమైందా? నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నా బిడ్డకి దెబ్బ తగిలి నేను హాస్పిటల్లో ఏడుస్తుంటే నాకు ఫోన్ చేసి నవ్వారు. కడుపు కూడి తినేవాళ్ళు అయితే అట్ట చేస్తారా? ఇంకొకటి అనుకున్నాడంట, ఏమని, నేను డబ్బుల కోసం అని పోతే వాడు ఒక మాట అన్నాడు. ఆ మాట జన్మ జన్మకు నేను అసలు మర్చిపోలేను. నేను అప్పుడే అన్నా, ఒకవేళ ఆ సిచ్యువేషన్ వస్తే పైడి చెంగు బట్టి నా ఊర్లో నేను అడుక్కుంటాను కానీ అరే ఎదవా నీకైతే తల వంచను అని చెప్పేసని. ఈ ఎదవ కూడా ఒక పెద్ద మనిషిలాగా మాట్లాడుతున్నాడు. ఇంకేమనాలి, ఆ పెద్ద మనిషికి తోడు ఇంకో పెద్ద మనిషి తోడైంది. అసలుకి ఎందుకు ఈ పిల్ల ఎందుకు మాట్లాడటలేదు, వాళ్ళతోటి అంతకుముందు మాట్లాడేది కదా, ఇప్పుడు ఏమైంది అని చెప్పేసి అని వైనంగా కనుక్కోవటం కాదు. తిన్నామా ఏరిగామా సచ్చారా అంతేరా, వాళ్ళు చచ్చిపోయినా కానీ ఆ బిడ్డను అనాథ చేస్తారని ఒక పెద్ద మనిషి మాట్లాడటము. నేనేం మీ వ్యవహారం పట్టించుకోవట్లేదు కదా, అలాంటప్పుడు ఎందుకు నాకు వద్దు, నాకు ఆ బతుకు వద్దు అనుకున్నా. ఒకవేళ తలంచాల్సి వస్తే ఆ డబ్బుల కోసమే తలంచాలి వస్తే పది మంది దగ్గర తలంచుతా నేను, కానీ నీ దగ్గర మాత్రం తలంచను, గుర్తుపెట్టుకో, అర్థమైందా? అంతేగాని నువ్వేదో పెద్ద నేను సంపాదించుకున్నాను, నా దగ్గర కోట్లు ఉన్నాయని అనుకుంటున్నావు. నీ కోట్లు ఉంటే నువ్వే తినయ్యా, ఎవడో పెట్టమన్నాడు లింగడు నిన్నెవడు, నా బొచ్చుగాడు కూడా అడగలా నిన్ను కోట్లు పెట్టు మాకు అని. నువ్వు నా దృష్టిలో ఎంత ఎదవ్వంటే రే అంత ఎదవ్వి, అర్థం చేసుకో. ఫ్రెండ్స్, మా నాన్న చచ్చిపోయినప్పుడు కనీసం చూడటానికి కూడా రాలేదు. దీనికి సిగ్గు లేదనుకో అనకూడదు, కానీ ఏ సిగ్గు లేకుండా మాట్లాడుకో మాట్లాడుకోని నాకు అనవసరం, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ రక్త సంబంధం, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు మాట్లాడుకొని. కానీ నా వ్యవహారం దేనికి?
బిడ్డను కలవనీయట్లేదు, పిల్లోడిని కలవనీయట్లేదు, అసలుకి ఏమనుకుంటుంది ఏంటి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అంతగా నా బిడ్డ గురించి నా గురించి ఆలోచించేవాళ్ళు మరి మా నాన్న చచ్చిపోయినప్పుడు ఎందుకు రాలేదమ్మా? అదొకటి. మాకు భయం చచ్చిపోయిన వాళ్ళని చూస్తే అంటే నువ్వు చావు, నువ్వు బతికే ఉంటావు, అర్థమైందా? నీ ఇంట్లో ఎవరు చావరు, నువ్వు బతికే ఉంటావు కాబట్టి నీకు భయం. భయమైనోడు మూసుకొని ఉండు, మా జోలికి రామాక. ఒకటి. ఇంకొకటి వచ్చి ఫ్రెండ్స్, నా బిడ్డకి దెబ్బ తగిలి నేను హాస్పిటల్ ఎడుతుంటే అని ఫోన్ చేసి ఎవరికి దెబ్బ తగిలిందంట అని చెప్పేసి అని ఏజ్ఞానంగా మాట్లాడావు. ఏజ్ఞానంగా మాట్లాడి డబ్బుల కోసం వస్తావేమో దొరుకుతావేమో అని అనుకున్నాను అనుకున్నాను నేను అని అన్నావు.
నీకొద్దా బుజ్జి?
ఇవన్నీ ఈ ఎదవకి తెలియవు అనమాట. ఎదవకి తెలియక ఆమె ఏదో పెద్ద ఇదిలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే నా చేత కడిగించుకోవటానికి నేను ఎంత ఓర్పు పడుతున్నానో ఫ్రెండ్స్, అంత ఓర్పు పడుతున్నాను. ఎందుకంటే ఛీ వద్దు, మనకు వద్దు, వాళ్ళు ఎవరైనా మనకు వద్దు అని చెప్పేసి అని ఒకటి. రెండోది వచ్చేసి నేను సంతోషంగా నా బిడ్డకి హ్యాపీగా ఇంటికి తిరిగి వచ్చాడని ఏ నేను దర్గా దగ్గర మొక్కుబడి పెట్టుకుంటుంటే అందరికీ ఫోన్లు చేసి ఆఫ్ చేసింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి ఆఫ్ చేసింది. నేను కులం నుంచి ఎలేసామని మాట్లాడారు, రకరకాలుగా మాట్లాడారు. ఆ యదవే నాకు ఫోన్ చేసి చెప్పాడు, ఏమని, నిన్ను కులం నుంచి ఎలేసారంట, మేము వద్దామని రెడీ అయ్యాము కానీ వద్దనేక ఆగిపోయాము అని చెప్పేసని. నువ్వు రాకపోతే నాదేమన్నా ఫంక్షన్ ఏమన్నా ఆగిందా? ఆగలేదు కదా ఫ్రెండ్స్. ఇంకొకటి మళ్ళీ మా అంటే ఈ వీడియో చూస్తారు వాళ్ళు, చూడకుండా ఏమంటారు, మళ్ళీ అప్పుడు వేరే వాళ్ళు అనుకుంటారేమో నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో ఆ పర్సన్కి అయితే అర్థమయ్యే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, అందరూ ఎంతమంది అంటే అందరూ ఆగిపోయారనమాట. మా నాన్నదర్బోళ్ళు అందరూ వచ్చారు. ఇంకా మీరు అర్థం చేసుకోండి, అందరూ నాకు ఆ పేరు తలుచుకోవటం కూడా నాకు ఇష్టం లేదు, అందుకని నేను చెప్పట్లేదు. అందరూ ఆగిపోయారు. ఆగిపోతే సరే ఆగిపోని, రాకపోయినా మంచిదే, అది వాళ్ళ ఇష్టం, మనమేమంటానికి. ఇప్పుడు ఈ రోజు వస్తే మనం రేపు వెళ్ళాలి, వాళ్ళు రానప్పుడు మనం వెళ్ళే పని లేదని నేను కూడా పట్టించుకోకుండా ఉండా. కానీ మా పెద్ద అక్కయ్య కొడుకు మాత్రం వాడు ఒక్కడు మాత్రం వచ్చాడు. వాడిని కూడా ఆగిపోమన్నారు. నా చెవలారు నేను విన్నా, రే నీకు పిల్లలు పుట్టినప్పుడు ఏమన్నా వచ్చిందా, నువ్వెందుకు వెళ్తావురా, నీకు సిగ్గులేదని నా చెవలారు నేను విన్నా ఫోన్లో మాట్లాడుతుంటే. కానీ వాడు ఏమనుకున్నాడేమో అదంతా దేవుడికి తెలియాలి. వచ్చాడు. ఇప్పుడు వాడు మంచికొచ్చాడా చెడ్డకొచ్చాడా అదంతా పక్కన పెట్టేస్తే, నేను జరుపుకుంటున్న ఫంక్షన్కి నేను ఫోన్ చేసి వాడికి చెప్పా, రే పలానా రోజు రాని రాని. వాడు ఒక్కడే వచ్చాడు. వాడు వచ్చాడు. వాడు వచ్చినప్పుడు వాడింట్లో ఏదన్నా జరుపుకుంటుంటే, వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళు కానీ ఏదన్నా జరుపుకుంటుంటే, వాడి ఇంట్లోనే మళ్ళీ వాడి ఇంట్లో ఏదైనా జరుపుకుంటుంటే, చిన్నమ్మ నేను ఇది జరుపుకుంటున్నాను రా చిన్నమ్మని వాడు నాకు ఫోన్ చేసి చెప్తే నేను వెళ్తా, లేకపోతే వెళ్ళను. వాడు చెప్తే వెళ్తా, చెప్పకపోతే వెళ్ళను. ఎందుకంటే నేను చెప్పాను, వాడు నా మాటకి విలువిచ్చి వచ్చాడు కాబట్టి రేపు వాడు చెప్తే వాడి మాటకి విలువిచ్చి నేను వెళ్తాను. అది వాడి ఇంట్లో వాటికైతే.
అంతే. కానీ ఇప్పుడు మీరు కొంతమంది ఉండారు, మీరు చెప్పట్లేదు నేను రాను. బహుశా మీరు చెప్పినా నేను రాను అనుకో, ఎందుకంటే నాకు రాలేదు కాబట్టి నేను రాను. మీ వ్యవహారం నేను పట్టించుకోవట్లేదు, నా వ్యవహారం మీరు పట్టించుకోమాకండి. అలాంటప్పుడు ఇంకా మీరు ఫోనుల్లో మీరు మాట్లాడుకోవద్దని నేను అన్ను, అనే హక్కు కూడా నాకు లేదు. మీరు మీరు మాట్లాడుకోండి, నా మధ్యలో నా బిడ్డ వ్యవహారం ఎందుకు వస్తుంది? తల్లిదండ్రులు మేము బతికే ఉన్నాం, మేమేం చచ్చిపోలేదుగా, బతికే ఉన్నాంగా. ఒకవేళ అనుకోకుండా ఏదన్నా ప్రాణం పోయినా నా బిడ్డకి ఏం కావాలో, వాడు బతకటానికి ఏంటనేది నేను అన్నీ ఏ మీలాగా కోట్లు సంపాదించలేకపోయినా నా బిడ్డ బతకటానికి మేమన్నీ వాడికి అన్నీ వసవర్తే చూపిస్తాం. అర్థమైందా? మీలాగా ఎచ్చులు పోయి మీలాగా మేము కోట్లు సంపాదించుకుంటున్నాము, మేము ఏరితే ముడ్డి కడుక్కుంటున్నామని మేము చెప్పుకోము. మాకుండాదే మేము తింటాం. అర్థమైందా? నీకు ఒకడు ఉండాడుగా, వాడిని సక్రంగా పెంచు, వాడిని బంధువులందరికీ దగ్గర చెయ్యి, కంతలో కరిపించుకో నువ్వు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నా బిడ్డ జోలికి మాత్రం రామాకండి, వస్తే మర్యాదగా ఉండదు. నేను ఇప్పుడే చెప్తున్నా. నేను ఇది ఎవరికి చెప్తున్నానో వాడికి బాగానే బొలు పెలిగి ఉంటుంది. ఎవరైతే నా గురించి మాట్లాడారో వాళ్ళకి బొలు పెలిగే ఉంటుంది. అర్థమైందా? మీ వ్యవహారం నేను పట్టించుకోనప్పుడు నా వ్యవహారం మీరు పట్టించుకోవద్దు. అది కులంలో ఎలేసామన్నారు, ఎలేసినట్టుగానే ఉండండి. నేను మీ దగ్గరకు వచ్చి అయ్యా నన్ను కులంలో కలుపుకోండి అని నేను అడగట్లా మిమ్మల్ని. లేదు, నేను వచ్చా మిమ్మల్ని కరుసుకోవట్లా. అలాంటప్పుడు మీరు నా జోలికి రాకూడదు. నేను ఎక్కడా కూడా ఏరిగే కాడ కూడా మీ వ్యవహారం నేను తలుచుకోవట్లా. అలాంటప్పుడు నా వ్యవహారం మీకెందుకు? మీరు ఫోన్లు చేయటం, మేము తిట్టడం అవసరమా?